హాయ్, ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక శ్రీ వెంకటేశ్వర వెటర్నరీ యూనివర్సిటీ నుంచి ఒక నోటిఫికేషన్ వచ్చింది చూడండి. Backlog recruitment notification. So thirteen district నుంచి థర్టీన్ పోస్టులు ఉన్నాయి. So seventeen thousand five hundred per month ఉంది basic pay. So selection process ఇచ్చారు. ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించి two years diploma two years diploma in medical lab technician technology లేదా టెక్నీషియన్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ ఉంటుంది. సో మెథడ్స్ ఆఫ్ సెలక్షన్ ఉంది చూడండి. As per basics marks diploma in medical medical laboratory technology D M L T course సంబంధించి two years or more ca more candidates are refunded to same percentage of క్యాండిడేట్స్కి, అంటే సేమ్ మార్క్స్ ఉన్న వాళ్ళకి ఏజ్ ఏజ్తో ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇస్తారు job. So rules and reservations local క్యాండిడేట్కి ఉంది. సో అప్లికేషన్ ఫీజు చూడండి, అప్లికేషన్ ఫీజు టూ హండ్రెడ్ ఉంది ఎనీ వన్. ల్యాబ్ టెక్నీషియన్కి ఫోర్త్ టు టెన్త్ వరకు లోకల్ క్యాండిడేట్స్ అయ్యి ఉండాలి. So local status for the present post సంబంధించి లోకల్ క్యాండిడేట్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఉంటుంది. How to apply అని ఉంది. Last date one eight two two thousand twenty one five P M వరకు ఉంది. సో ఇన్స్ట్రక్షన్ చూడండి, ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. సో చూడండి, notification twenty and seven twenty twenty one, twenty date ఏడో నెల రెండు వేల ఇరవై ఒకటి and upload notification website same date one eight వరకు ఉంది లాస్ట్ డేటు. శ్రీ వెంకటేశ్వర పశు వైద్య విశ్వ విశ్వ విశ్వవిద్యాలయం తిరుపతి తిరుపతి నుంచి ల్యాబ్ టెక్నీషియన్ కొరకు నియామక నియామక ప్రకటన, భర్తీ కాని ఉద్యోగుల కోసం పదమూడు పోస్టులు ఉన్నాయి. D M L T eligible, two hundred application fee.